రైట్ గురుగారు, ఇప్పుడు దేవుళ్ళు ఉన్నారు. వీళ్ళకి కూడా జాతకాలు ఉంటాయా? ఎందుకంటే <chuckles> నాకు డౌట్ ఏంటంటే రాముడు అష్ట కష్టాలు పడ్డాడు, కృష్ణుడు అష్ట కష్టాలు పడ్డాడు. సో అంటే దేవుళ్ళకు కూడా జాతకాలు ఉన్నట్టేనా?
భూమి మీద పుట్టిన ఎవరికైనా ఉంటాయి.
ఓకే.
అయితే రాముడు ఎప్పుడూ కూడా దేవుడుగా ఆయన ఇది చేయలే. ఆయన మానవ రూపంలోనే వచ్చాడు. ఎందుకంటే ఒక మానవుడే ఆ రాక్షసుడిని సంహరించాలి అని ఆయన అంతా కష్టపడ్డాడు పాపం.
అవును.
శ్రీకృష్ణుడు కూడా అంతే.
ఓకే.
ఎవరైనా భూమి మీద పుట్టినప్పుడు వాళ్ళకి Jathakam ఉంటుంది, వాళ్ళకి నక్షత్రం ఉంటుంది, వాళ్ళకి అన్నీ ఉంటాయి.
ఓకే.
వాళ్ళు అయితే దైవ సంబంధమైనటువంటి స్పర్శ ఉన్నప్పుడు వాళ్ళు కొంత అతీతంగా ఉంటారు.
అచ్చా! ఆ! ఓకే. ఓకే.
వాళ్ళకి జాతకాలు ఉంటాయి.
ఓకే. రైట్. ఈ కోవలో ఇంకొకటి అడగాలని ఉంది. మోదీ Jathakam. ఈయనెవరండి అసలు అప్రతిహతంగా ఈ దేశాన్ని అత్యద్భుతంగా పరిపాలిస్తూ అసలు అజేయునిలాగా ఇన్ని సంవత్సరాలు చిన్న మచ్చ కూడా లేకుండా ఇంత అజేయంగా చేస్తున్నాడంటే ఈయన జాతకంలో ఏమైనా కొత్త శక్తులు గాని, ఏదైనా వింత శక్తులు ఏమైనా ఉన్నాయా? దైవాంశం ఏమైనా ఉందా ఆయనకి?
లేదండి, ఇందులో వాళ్ళ అంటే గొప్పవాళ్ళు వాళ్ళ జాతకాలను మనం ప్రస్తావించకూడదు, కానీ దానిలో ఉండే కొన్ని ధర్మ సూక్ష్మాలు ఉన్నాయి. ఆయన జాతకంలో 20కి పైగా రాజయోగాలు నడుస్తాయి.
బా!
అంటే ఒక ప్రధానమంత్రి అవ్వాలి అంటే ఆయనకు అందులోనూ ఎక్కడా కూడా అపజయం అన్నది లేదు, ఎక్కడా లేదు. ఒక్కొక్కళ్ళు అలా పుడతారు.
బా!
పూర్వజన్మలో చేసుకున్నటువంటి వాటి బట్టి మనకి కర్మలు ఉంటాయి. సంచిత కర్మలు, ఆగామి కర్మలు, ప్రారబ్ధ కర్మలని వాళ్ళు ఎలా పుడతారు, వాళ్ళు కర్మయోగులు.
ఓకే. అవును. అవును.
అందులోనూ మా ఆంధ్రప్రదేశ్కి ఆయన వచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఎవరిని ఉద్దేశించి అన్నారని నేను ఈయన్నే అనుకుంటున్నాను. సన్యాస దీక్షలో అనికేతుడు అనేటువంటి పేరు పెట్టుకున్నటువంటి ఆయన అని చెప్పి ఒకళ్ళని ఆయన సంబోధన చేయడం జరిగింది. మరి అనికేతుడు అంటే ఇల్లు లేనటువంటి వాడు, శివుడు.
హ్మ్. హ్మ్.
ఆయన శివుడితో పోల్చాడు.
బా! హ్మ్.
అక్కడ అర్థమైందా?
ఆ!
అలా ఏంటంటే ఆయన వాళ్ళ కర్మయోగులు అంటారు కొంతమందిని.
ఓకే.
వాళ్ళ యోగం పుట్టినప్పుడు యోగం కన్నా అభ్యాసం చేసిన తర్వాత వచ్చినటువంటి యోగం కొంత ఉంటుంది.
హ్మ్.
ఆ యోగులు వాళ్ళు, వాళ్ళ జాతకాలు వేరు.
ఓకే. ఓకే. పవన్ కళ్యాణ్ Jathakam ఏంటండి? అంటే ఆయన మొన్న ఎవరో చెప్పారు. ఇంకో 19 సంవత్సరాల పాటు అప్రతిహత విజయాలు ఆయనకి, ఇక తిరుగుండదు అన్నారు. అంటే ఏమవుతాడు? సీఎం అవుతాడా? పీఎం అవుతాడా? అసలు ఏంటి ఆయన Jathakam?
ఒకటండి, అంటే మన ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క శైలి ఉంటుంది.
ఆ!
నా పందా ఏంటి అంటే ఎవరిది Jathakam మనం బయట పెట్టకూడదని.
అవును. అవును.
కానీ చూచాయిగా ఒక విషయం అయితే చెప్తాను. అమెరికా నుండి జనసేన వీరాభిమాని ఒక ఆయన నాకు ఈయన వివరాలు అవి ఇచ్చారు.
ఓకే.
అంటే ఇప్పుడు ఈయనకున్న నక్షత్రం చాలామంది ఈయనది మకర రాశి అని అనుకుంటూ ఉంటారు.
ఓకే. ఓకే.
ఈయనది మకర రాశి కాదు, ఫస్ట్ మకర రాశి కాదు.
ఆ! ఓకే.
నేను ఆయనకి 2020లో చెప్పినట్టు గుర్తు.
ఆ!
నేను ఆయనకు ఒకటే చెప్పాను, ఏమండి కేసీఆర్ గారి జాతకానికి ఈయనకి కొంత సాపత్యం ఉందండి.
ఆ!
మీరు గమనించండి, తెలంగాణలో ఆయన పార్టీ పెట్టిన ఎంత కాలానికైతే ఆయనకి పదవి వచ్చిందో ఈయనకి అంతకాలానికి పదవి వస్తుందని చెప్పాను.
కరెక్ట్ చెప్పారు. అవును.
నేను ఒకటే మాట అన్నాను. ఇది రికార్డ్ అయిన వీడియో కూడా ఉంది.
ఓకే.
నేను ఇది కరోనా టైంలో చెప్పాను. కరోనా అప్పుడు 2019లో అనుకుంటా, వీళ్ళు ఓడిపోయిన తర్వాత చాలా బాధపడుతూ ఫోన్ చేశాడు ఆయన. చేసి అప్పుడు చెప్పారు నాకు, ఇలా అసలు ఏంటండి ఈయన. నిజానికి అంతకుముందు నాకు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ అవి తప్పు. నేను అంత మునుపు కూడా ఒకసారి కొన్ని విషయాలు చెప్పాను. ఏమని, ఈయనకి రాజయోగం ఉంది. అప్పటికే చాలా ప్రచారం జరుగుతుంది, పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో సెట్ కారని, ఓడిపోతారని, ఈయన ఎంతో కాలం ఉండరని.
అవును.
కానీ నేను చెప్పాను రాజయోగం ఉంది. అసలు ఒరిజినల్గా చెప్పకూడదు కానీ చెప్పాను. ఈయన నాకు ఈ అమెరికాలో ఉండే ఆయన నాకు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత నేను ఆయన Jathakam డ్రా చేసి స్క్రీన్ రికార్డ్ చేసి మొత్తం విషయం అంతా చెప్పాను.
ఓకే.
ఈ తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో, అంటే పార్టీ పెట్టిన ఎంతకాలానికి ఈయనకి అంతకాలానికి పదవి. మీరు లెక్క కట్టుకోండి, 11 ఏళ్ళకి వచ్చింది ఈయనకి, 11 ఏళ్ళకి వచ్చింది.
ఓకే.
అది ఇది ప్యారల్గా వెళ్తాయి జాతకాలు.
ఓకే. సో ఈయనకు కూడా ఈ 19 ఏళ్ళు ఉంది మంచి
మంచి యోగం. 19 ఏళ్ళని కాదు, ఇంకా కొంతకాలం పాటు ఆయనకి రాజయోగం ఉంది
కొంతకాలం పాటు. ముఖ్యమంత్రి అవుతాడా?
ఖచ్చితంగా.
ఓ సూపర్. రైట్. అట్లాగే గురుగారు, అరే ఈ గండం గడిస్తే చాలు అనుకుంటాం మనం. నిజంగా Gandaalu గడుస్తాయా, లేదంటే Gandaalu అనుభవించక తప్పదా?
ఇది ఇందాక మీకు అన్నానే, ఇప్పుడు జాతకంలో కొన్ని కొన్ని గ్రహాలకి దశలకి అంతర్దశలకి కొంత ఇబ్బందికరమైన సందర్భం ఏర్పడుతుంది.
ఓకే.
అలాంటివి ఏర్పడినప్పుడు పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధితే తచ్చాంతి రౌషధైర్ దానైర్ జపహోమార్చనాదిభిహి అన్నారు.
ఓకే.
గత జన్మలో ఎవరికైనా ఏదైనా పెట్టలేదనుకోండి మనం, ఈ జన్మలో అది తినే అధికారం మనకు ఉండదు.
ఓకే.
మనకి ఎంత డబ్బు ఉన్నా సరే.
ఓకే.
ఇప్పుడు మనం ఎంత డబ్బున్నా కొంతమంది తిండి సుఖంగా తినలేరు.
అంతేగా.
షుగర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, అల్సర్లు ఉండొచ్చు, గ్యాస్ ఉండొచ్చు.
అవును.
కనీసం ఒక బజ్జీ వేసి తినలేరు. వాళ్ళకి ఎన్ని కోట్లున్నా. మరి ఎందుకు తినలేకపోతున్నారు? వాళ్ళకి డబ్బు ఉంది కదా. ఆ కర్మ శేషం మిగిలిపోతుంది.
ఓకే.
ఒక ముని ఉంటాడు, ఆయన యోగం చేత చాలా రకాలైనటువంటి జీవితాన్ని గడిపేసి ఓ శిష్యుడిని దగ్గర పెట్టుకుని, ఒరే నా కర్మశేషం మిగిలిపోయింది, ఈ జన్మలో గనక నేను శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే వచ్చే జన్మలో మళ్ళా నాకింత మైండ్, మెమరీ పవరు, ఇంత సాధన ఉంటుందో లేదో నాకు తెలియదు, కర్మశేషాన్ని నేను అనుభవించుకోవడానికి కాశీ వెళ్తాను, అక్కడ నాకు కుష్ఠరోగం వస్తుంది, కళ్ళు కనబడవు, నువ్వు నాకు సేవ చేస్తావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన అలాగే ఉండి ఆ కర్మశేషాన్ని అనుభవించి శరీరాన్ని వదిలిపెట్టి ఇంకొక జన్మ లేకుండా చేసుకున్నాడు.
అబ్బా!
మరి ఇవన్నీ దేని నుండి వచ్చే? ఒక గండం వచ్చింది, దాన్ని దాటాలి.
హ్మ్.
కొంత మన దైవ బలం పనిచేస్తే దాటగలుగుతాం. కొన్ని కొన్ని సార్లు దాటలేకపోతాం. నాకు ఇప్పటికీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, సినిమా ప్రొడ్యూసర్ పాప, ఆయనకి చాలా చిన్న వయసు, ఆయనది మేషరాశి, చంద్రమహాదశలో శని అంతర్దశ నడుస్తూ ఉన్నప్పుడు షష్టాష్టకాలు తెల్లారితే మేము జపాలు చేద్దాం అనుకుంటే పాప ఆయన ఇదయ్యారు.
అయ్యో! ఎవరు సారు?
ఆయన తిమ్మరుసు సినిమా ప్రొడ్యూసర్.
అచ్చచ్చ! ఓకే. ఆహాహా!
తిమ్మరుసు అని ఆయన ఎవరిదో సినిమా, సత్యదేవ్ గారిది ఆయన ప్రొడ్యూసర్.
అచ్చచ్చ! ఆ! సత్యదేవ్ హీరోగా. అవును.
ఆయన పేరు మర్చిపోయారు, నాకు చాలా బాధపడ్డా.
రైట్. రైట్. ఓకే. ఓకే. హ్మ్.
అలా ఏంటంటే ఒక్కొక్కసారి గండం తీవ్రంగా ఉంటుంది.
హ్మ్.
అలాగే మా ఆఫీస్లో చూస్తూ చూస్తుండగా ఒక ఆయన షష్టాష్టకాలు రావడం వల్ల, దశాంతర దశలు బాగా లేకపోవడం వల్ల ఆయన ఇంకో 2-3 రోజుల్లో ఇది చేసుకుందాం జపం అనుకుని పోస్ట్ పోన్ చేసుకున్న వాళ్ళు అలా ఇదయ్యడం నాకు అది బాధగా అనిపిస్తుంది.
హ్మ్. ఓకే. సో, గండాల్ని మనం తప్పించుకోలేం.
అది కర్మ అంతే.
కర్మ అనుభవించి తీరాల్సిందే.
ఒకవేళ మనం ఏదైనా ఏ జపమో, Daanam, హోమము, లేకపోతే మనం ఇండివిజువల్గా చేసుకున్న సాధనం ఏదో ఒకటి ఉంటే దాన్ని దాటగలుగుతాం.
పరిహారం. ఆ! కానీ దాటగలం.
భగవంతుడి దయ వల్ల. కాలు విరిగిపోయేది ఉంది, బెణికేలా చేయగలుగుతాడు శివుడు.
అచ్చా! అచ్చా! అచ్చా!
అలా.
ఓకే. ఓకే. అలాగే సార్. అరే! వీడొక నష్టజాతకుడురా అంటారు. ఎవరు ఈ బ్యాచ్ నష్టజాతకులంటే?
ఒరిజినల్గా ఎవ్వరిది నష్టజాతకం కాదండి, ఎవ్వరిది కాదు.
ఆ! ఓకే.
ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి ఒక పర్పస్తోనే పుడతారు.
ఓకే.
వీడు దీనికి పనికిరాడు అని మనం అనుకోవచ్చు, కానీ వాడు ఇంకో దానికి పనికొస్తాడు.
హ్మ్. అవును.
అందుకనే మనం ముఖే ముఖే సరస్వతి.
బ్రహ్మాండంగా. ఓకే.
ఒకడు చేసిన పని నేను చేయలేను. ఈ 25 కేజీలు బియ్యం బస్తా నేను మొయ్యలేను, కానీ అలాంటివి కొన్ని 25 బస్తాలు నేను సంపాదించగలుగుతా.
అవును. యెస్. అవును.
అలా ఉంటుంది జీవితం.
ఓకే.
ఎవ్వడూ నష్టజాతకుడు కాదు.
హ్మ్.
కానీ జీవితం మనకి నచ్చినట్టు వెళ్ళకపోతే కొంతమంది అలా భావిస్తూ ఉంటారు, మన లైఫ్ ఏంటి ఇలా ఉంది, మనది ఇలా ఉండవలసిందేనా అని.
ఓకే. అవును.
అది వాళ్ళ ప్రాస్పెక్టివ్ తప్పితే
హ్మ్. అంటే పుట్టుకతోనే అమ్మని మింగేసాడు. పుట్టుకతోనే నాన్నని మింగేసాడు.
అది వాళ్ళ కర్మ ఫలితాలే అవన్నీ.
వీడు నష్టజాతకురా. ఆ!
అదేం ఉండదండి. ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రంలో ఇప్పుడు కొంతమందికి కొన్ని కొన్ని దశలు అంతర్దశలు ఉంటాయి.
ఆ!
చంద్రాష్టమంచ ధరణీ సుత సప్తమంచ రాహోర్నవంచ గురు తృతీయే లగ్నశన్యోర్ లగ్నకేతు, ఇవన్నీ కూడా బాలారిష్టము అంటారు. శనేశ్వరుడు జన్మలగ్నంలో ఉండగా ఎవరైనా పుట్టారనుకోండి, వాడు అదృష్టార్థో రోగి మదనవసగోత్యంత మలిన శిశుత్వే పీడాత్వ సవితృసుత లగ్నే.
హ్మ్.
సవితృసుతుడు అంటే శనేశ్వరుడు.
ఓకే.
లగ్నంలో ఉంటే ఏంటి? అదృష్టార్థో రోగి, వాడికి అదృష్టం తక్కువ, డబ్బు తక్కువ, రోగి, వాడు నిత్యం రోగగ్రస్తుడు, అంటే ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది.
కరెక్ట్. ఆ!
అలా వాడి పుట్టడమే Jathakam అది. ఒక్కొక్కడు దాక్షిణ్య రూప ధనభోగ గుణైశ్వర్యరేణ చంద్రే కుళీర వృషభా జగతే విలగ్నే అంటాడు. ఒకడు ఉదారమైన స్వభావం కలిగి ఉన్నవాడు, దాక్షిణ్యం ఎక్కువగా ఉంటుంది, భోగవంతుడు, గుణవంతుడు, ఐశ్వర్యవంతుడు, రూపవంతుడు. మరి ఇవన్నీ ఎందుకు కలుగుతాయి? వాడి Jathakam.
ఓకే.
ఒక్కొక్కళ్ళకి భార్య వల్ల విపరీతంగా డబ్బు కలిసి వస్తుంది.
అవును.
శాస్త్రాభ్యాస సక్తచిత్తో వినీత కాంతావిత్త అత్యంత సంజాత సౌఖ్య మంత్రి మర్త్య కావ్యకర్త ప్రసూతౌ జాయాభావే దేవదేవాది దేవే. జాయాభావం అంటే సప్తమం, దేవదేవాది దేవుడు అంటే గురుడు. సప్తమంలో గురుడు ఉన్నవాడికి భార్య తరఫున ఆస్తి వస్తుంది.
హుహుహు.
ఇవన్నీ ప్రీడిఫైన్డ్.
అచ్చా!
మీరు #include std.h conio.h ఇలా ప్రోగ్రామ్ రాస్తే మనకు అవుట్పుట్ వస్తుందో, ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉంటే ఈ ఫలితం వస్తుంది.
ఆ! అవును. అంతే.
ప్రీడిఫైన్డ్. మన జీవితం అంతా ఒక ప్రోగ్రాము.
హ్మ్.
దీంట్లో ఎర్రర్స్ వస్తాయి, compilation error, run time error.
<laughs> ఓకే.
దాన్ని మనం ఏం చేయాలి?
హ్మ్.
సరి చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మీకు కోడింగ్ తెలుసు అనుకోండి, ఒక కామా తప్పు పెడితే 140 ఎర్రర్లు చూపెడుతుంది, కామా పెడితే సాల్వ్ అయిపోతుంది.
ఓకే. అవును. అబ్బా! ఆ!
అలాగా మనం ఎక్కడ కామా పెట్టాలి, ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎక్కడ క్వశ్చన్ మార్క్ పెట్టాలి, అది సరిగ్గా తెలుసుకోవాలి.
ఓకే.
అదే జీవితం. Jyothishyam అంతా అదే చెప్పింది.
ఆ!
మేము పరిశీలన చేసేటప్పుడు ఎవరికైనా ఒకటే చెప్తాను. ఉదాహరణకు ఒకడున్నాడు, ఏమయ్యా నీకు రానున్న 2 సంవత్సరాలు అంటే నేను అమెరికా వెళ్ళాలి అని ఫోన్ చేస్తాడు.
ఆ!
వద్దు, అమెరికా వెళ్ళడం వల్ల నీకు ఒరిగేదేమి లేదు, నువ్వు ఇక్కడే ఉంటే నీకు చక్కగా వివాహం ఇవన్నీ అవుతాయని. ఇంకోటి దగ్గరికి వెళ్తాడు, అబ్బాయి నీకు అమెరికా వెళ్ళే యోగం ఉంది, నువ్వు 40,000 పెట్టుకుని ఈ హోమం చేస్తే వెళ్తావు.
అది.
చేశాడు. ఎవడైనా వెళ్తాడు. ఇప్పుడు మీరు అమెరికా వెళ్ళాలని ప్రయత్నం చేస్తే వెళ్ళరు, ఎవడైనా వెళ్తాడు.
గట్టి ప్రయత్నం చేస్తే హ్యాపీగా ఎళ్ళిపోతాం. అవును.
వెళ్ళాడు. అక్కడ 2 ఏళ్ళు ఎంఎస్ చేసి ఇండియాకి వచ్చి నాకు ఫోన్ చేశాడు, మీరు చెప్పింది తప్పండి, నేను అమెరికా వెళ్ళాను. అరే నువ్వు వెళ్ళావు అమెరికా, వెళ్ళి ఎవడైనా అక్కడ చదువున్నవాడు అక్కడ ఉద్యోగం చేసి అక్కడ సెటిల్ అవుతాడు, కానీ మళ్ళీ ఇండియాకు వచ్చి ఉద్యోగం ఎవడెత్తుక్కుంటాడు? అక్కడ నీకు చదువు వేస్ట్, ఇక్కడ ఉద్యోగం లేదు, ఈ 2 ఏళ్ళు టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్, డబ్బు వేస్ట్. నువ్వు సాధించింది ఏంటి వెళ్ళి? ఉత్త ఈగో సాటిస్ఫాక్షన్.
అది.
అలాంటివి మాకు ఎక్కువ తగులుతూ ఉంటాయి.